చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Arise, awake and stop not till the goal is reached. ఇది నేటి యువతరానికి ఒక తారక మంత్రం, స్ఫూర్తిని నింపేటటువంటి ప్రేరణ సందేశం. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్నబోధత. కఠోపనిషత్ నుంచి ఈ వాక్యం కనిపిస్తుంది. దానికి ట్రూ ట్రాన్స్లేషన్గానే arise, awake and stop not till the goal is రీచ్డ్ని మనం చూడాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా విస్తృతమైనటువంటి వ్యక్తిత్వ వికాస నినాదంగా ఇది ఎంతగానో ఆదరణ పొందింది. ముఖ్యంగా భారతదేశం అంటే డెమోగ్రఫిక్ డివిడెండ్, జనాభా రీత్యా ప్రయోజనం ఉండేటటువంటి, అంటే పనిచేసేటటువంటి శక్తి ఎక్కువగా కలిగినటువంటి యువతరంతో కూడినటువంటి భారతదేశము ప్రపంచంలోనే విశేషమైనటువంటి ఆదరణని, ఆకర్షణే కాకుండా భారతదేశం వైపే ప్రపంచము ఆశగా చూస్తోంది. ఇది భవిష్యత్తుకి దార్శనికంగా, మార్గదర్శకంగా, ప్రపంచానికే దిశానిర్దేశం చేసేటటువంటి ఒక శక్తిగా భారతదేశాన్ని ప్రపంచం చూస్తుంది. అది డెమోగ్రఫిక్ డివిడెండ్. అటువంటి యువతతో కూడినటువంటి భారతదేశానికి జాతీయ యువజన దినోత్సవం జరుపుకుంటున్నాము. జాతీయ యువజన దినోత్సవం అంటే swamivivekananda పుట్టినరోజు. 39 సంవత్సరాల వయసులో చనిపోయి 120 సంవత్సరాలు దాటిన, చనిపోయి 120 సంవత్సరాలు దాటిన, అంటే 1902లో ఆయన చనిపోయారు, ఇప్పటికి 123 సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా ఇంకా ఆయన చూపినటువంటి బాటని స్ఫూర్తి మంత్రంగా జాతి తీసుకుంటోంది అనే దానికి నిదర్శనమే ఈ జాతీయ యువజన దినోత్సవం. ఏంటి చెప్పారు అంటే ఆయన ఇచ్చినటువంటి సందేశము, స్లోగనే ఇది. భారతీయ ప్రాచీన గ్రంథాల నుంచి, కఠోపనిషత్తు నుంచి తీసుకున్నటువంటి ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్న బోధత. అంటే ఒక పనిని చేపడితే దానిని నిరంతరము ధ్యానం చేసుకుంటూ, ఆలోచన కావచ్చు, పని కావచ్చు, కార్యాచరణ కావచ్చు, నిద్ర కావచ్చు, దానిపైనే నీ దృష్టి పెడితే కనుక ఖచ్చితంగా దాన్ని సాధిస్తావు అంటూ ఆయన చేసినటువంటి సూచన నేటికి శిరోధార్యంగా నిలుస్తూ ఉంది. ప్రపంచానికి భారతదేశం అంటే ఏమిటో తెలియచెప్పినటువంటి వ్యక్తిగా vivekananda ని దేశం సదా స్మరణీయం చేసుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా ఆయన అందించినటువంటి సూత్రాలు, సింపుల్ టెక్నిక్స్ అనేటటువంటివి నేటికి కూడా యువతరానికి ఒక గైడ్లైన్స్గా, పర్సనాలిటీ డెవలప్మెంట్ కోటేషన్స్గా కనిపిస్తూ ఉంటాయి. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. అంటే కష్టపడి పనిచేయండి, శ్రమించండి, విజయం దాని అంతటదే వస్తుంది. ఆరంభంలోనే మీరు విజయం రావాలని కోరుకోకండి, పని చేసుకుంటూ పోండి, ప్రతి అడుగు విజయానికి చేరువ చేస్తుంది. కెరటం నా ఆదర్శం, కేవలము లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు అంటూ vivekananda డు చెప్పడం కావచ్చు. బలవంతులకే ఈ ప్రపంచము సహాయం చేస్తుంది, అందువల్ల మీరు బలవంతులుగా మారండి, అప్పుడే ప్రపంచం మీ అంతటా మీ వెంట నడుస్తుంది, మీకు సహాయం చేస్తుంది అని చెప్పడం కానీ, ఇవన్నీ vivekananda డు చేసినటువంటి సూచనలు అందామా, మార్గదర్శకాలు అందామా, గైడ్ లైన్స్ అందామా, ఇవన్నీ ఆయన ఎప్పుడో 130 140 సంవత్సరాల క్రితం చెప్పినటువంటి అంశాలే నేటికి మనకి శిరోధార్యంగా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత నీ మీద నువ్వు విశ్వాసం ఉంచు, అప్పుడు మాత్రమే నీ విజయాన్ని సాధించగలుగుతావు అని ఆయన పేర్కొన్నటువంటి విషయాలు కానీ, ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి దాంట్లో మందలో ఒకడిగా ఉండకు, వందలో ఒకడిగా ఉండు. అంటే నీదైనటువంటి ఒక బాటని, ఒక స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకో, అప్పుడు మాత్రమే నీకంటూ ఒక గుర్తింపు, ప్రత్యేకత వస్తాయంటూ ఆయన తన జీవితాన్ని ఒక ఆచరణగా చేసి చూపించారు. అప్పటిలో అంటే బ్రిటిష్ పాలన కాలంలో ప్రపంచం భారతదేశాన్ని ఒక అనాగరికమైనటువంటి బానిసల దేశంగా చూస్తున్నటువంటి స్థితిలో ఈయన పార్లమెంట్ ఆఫ్ వరల్డ్ రిలీజియన్స్ అంటే ప్రపంచ సర్వమత సమ్మేళనంలో షికాగోలో జరిగినటువంటి ప్రపంచ సర్వమత సమ్మేళనంలో అమెరికాలో 1893లో పాల్గొని ఆయన ఇచ్చినటువంటి సందేశము భారతీయ విలువలు, భారతీయ తాత్వికత, సనాతన తత్వము, హైందవ సంస్కృతి ఎన్ని వేల ఏళ్ల క్రితం పూర్వం నాటి నుంచే నాగరిక లక్షణాలను పొందుపరుచుకుంది. వీటన్నిటినీ విశ్లేషిస్తూ వివరిస్తూ ప్రపంచంలోని పెద్ద పెద్ద మతాలన్నీ పాల్గొన్నటువంటి ఆ మఠాధిపతులు, మతాధిపతులు పాల్గొన్నటువంటి ఆ సమావేశంలో యువకుడైనటువంటి vivekananda డు 1893లో ఇచ్చినటువంటి స్పీచ్ నేటికి కూడా గూస్ బంప్స్ అంటాం చూసారా, రోమాంచితం చేసేటటువంటి ఒక ప్రసంగంగా చెప్తా ఉంటారు. అప్పటికి భారతదేశం పట్ల ప్రపంచానికి చాలా చిన్న చూపు ఉంది. ఒక్కసారిగా ప్రపంచాన్ని భారతదేశం వైపు, ఆధ్యాత్మిక తాత్విక దృక్పథం వైపు మేల్కొల్పినటువంటి మహనీయుడిగా అప్పట్లో యువకుడైనటువంటి vivekananda డిని గుర్తించింది ప్రపంచం. అమెరికాలో కావచ్చు, బ్రిటన్లో కావచ్చు, అప్పటికి మనల్ని పరిపాలిస్తున్నటువంటి బ్రిటన్లో కావచ్చు, ఆయనకి నీరాజనాలు పడుతూ vivekananda డు అంటేనే భారతదేశానికి ఒక ప్రతీక, vivekananda డు చెప్పినటువంటి తత్వము భారతదేశ పురాతనమైనటువంటి సంస్కృతికి, భారతదేశ సైద్ధాంతిక విలువలకి, తాత్వికతకు, భారతదేశ చరిత్రకు నిదర్శనం అంటూ ఘనమైనటువంటి ప్రశంసలు అందించింది ప్రపంచం. దానికి 4 ఏళ్ల పాటు ఈయన చేసినటువంటి ప్రపంచ పర్యటన భారతీయ తాత్విక పునాదుల్ని పటిష్టం చేస్తూ భారతీయుడు అంటే ఏమిటి అనేది తెలిపింది. అందువల్లనే ఆయన్ని నేటికి కూడా జాతి గుర్తించదగినటువంటి, గర్వించదగినటువంటి ఒక మహనీయునిగా చూస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈయన సేవాభావాన్ని పరమధర్మంగా, అంటే మతపరమైనటువంటి అంశాల కంటే కూడా తాత్వికపరమైనటువంటి అంశాలకి, జీవన విలువలకి ప్రాధాన్యం ఇవ్వడం అనేది ఆయన తన జీవితంలో ఆచరించినటువంటి గొప్ప సూక్తిగా మనం చెప్పాలి. మానవ సేవే మాధవ సేవ అంటారు. అటువంటిది అంటే మాధవ సేవ ద్వారానే మనిషి తనను తాను గుర్తించుకోగలుగుతాడు. జీవుడికి దేవుడికి ప్రత్యేకత అంటూ ఉండదు. ఇది మన ఇతిహాసాలు, తర్వాత మన ధార్మికమైనటువంటి గ్రంథాలు చూపించినటువంటి బాటే అంటూ ఆయన ఆధారాల సహితంగా నిరూపించడం ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆయన ఈనాటికి ఆయనకి సంబంధించినటువంటి ramakrishnamatt వ్యవస్థాపన ద్వారా సేవాభావానికి ఆధ్యాత్మికతకి మధ్య తేడా ఏమీ లేదు, మానవ సేవ మాధవ సేవ అంటూ ముందుకు తీసుకెళ్ళడానికి. కానీ తర్వాతి కాలంలో చూస్తే కనుక ramakrishnamission ద్వారా ఒక లక్ష్యాలను నిర్దేశిస్తూ యువతరాన్ని తయారు చేసేందుకు, యువత విలువల బాటలో నడిచేందుకు, భారత జాతీయతకు ఒక చిహ్నంగా ఆయన మలచడం కానీ, ఉక్కు నరాలు, ఉక్కు కండరాలు, ఇనుప నరాలు కలిగినటువంటి ఒక 10 మంది యువకుల్ని నాకు ఇవ్వండి, ఈ భారతదేశ భవిష్యత్తునే మార్చేస్తానంటే ఆయనకి యువతరం పట్ల ఉండేటటువంటి అచంచలమైనటువంటి విశ్వాసానికి నిదర్శనగా ఈ వాక్యాలను చూడాలి. swamivivekananda సూక్తులు కావచ్చు, లేదంటే ఆయన చెప్పినటువంటి చూపినటువంటి బాట కావచ్చు, నేటికి జాతికి శిరోధార్యంగా నిలుస్తుంది. తాత్వికమైనటువంటి భావనలతోటి కూడినటువంటి హిందూ సంస్కృతి అంటే హైందవ సంస్కృతి మూలాలకి ఆయన్ని ఒక ఆరాధ్యమైనటువంటి పురుషుడిగా చూడడం కావచ్చు, విస్తృతమైనటువంటి అధ్యయనము. ఇప్పుడు యోగా చెప్తున్నాం మనము, రాజయోగము, కర్మయోగము, వీటన్నిటికీ జ్ఞానయోగము, భక్తి యోగము, ఈ యోగాలకు సంబంధించినటువంటి ఆయన రాసినటువంటి పుస్తకాలు కావచ్చు, ఇవన్నీ ఆచరణీయమైనటువంటి గ్రంథాలుగా నిలుస్తున్నాయి. ఆయన సూక్తిని ఒకదాన్ని తలుచుకోగానే మనము ఉప్పొంగేటటువంటి గర్వంతో విస్తరించి ఇన్స్పిరేషన్, ప్రేరణ పొందేటటువంటి వ్యక్తిగా, మహోన్నతమైనటువంటి శక్తిగా, వ్యక్తి శక్తిగా మారడం ఎలా అనేదాన్ని తన జీవితకాలంలో, అంటే స్వల్ప ప్రాయంలోనే 39 ఏళ్ల జీవితకాలం ఆయన జీవిస్తే అందులో తొలి 25 సంవత్సరాలను తీసేస్తే మిగిలినటువంటి 14 సంవత్సరాలు అంటే ఒక దశాబ్దన్నర కాలంలోనే ఆయన భారతదేశం మీద బలమైనటువంటి ముద్రే కాకుండా ప్రపంచవ్యాప్తంగా దేశం గురించి తెలుసుకునేటటువంటి, అంతేకాకుండా ఈనాటికి భారతదేశంలో ఉండేటటువంటి విలువలకి ప్రపంచము గుర్తింపు చేసేటటువంటి ప్రక్రియకి ఆయన నాంది ప్రస్తావన చేశాడని చెప్పాలి. పాశ్చాత్యులు అనేక మంది వందలు వేల మంది శిష్యులుగా మారి భారతీయ తత్వాన్ని ప్రచారం చేయడానికి, భారతీయతను గురించి తెలుసుకోవడానికి ఆద్యుడిగా శ్రీ స్వామి vivekananda ని మనం పేర్కొనాలి. అటువంటి యువజన దినోత్సవం, జాతీయ యువజన దినోత్సవం శుభాకాంక్షల్ని భారతీయ యువతకి అందిస్తూ 3TV స్వామి vivekananda కి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తోంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.